దిక్కుమాలిన కరోనా అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ చైనా వాళ్ళకి పని పాట ఏం ఉండదు. కప్పలు, పాములు, పురుగులు అన్ని తింటారు. ఒక మనిషినే తినలేదేమో అనిపిస్తుంది. నీకు పోయే కాలం వస్తే అది కూడా తింటారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే ఈ కరోనా రెండు వేల ఇరవైలో వచ్చింది, రెండు వేల ఇరవై మూడుకి జంప్ అయింది. బట్ ఈ రెండు మూడు సంవత్సరాలు మంచిగా ఎంజాయ్ చేసినాం కాబట్టి మనం ఇప్పుడు అన్ని మానేసుకొని చక్కగా శానిటైజర్లు, మెడిసిన్స్ అన్ని కొనుక్కొని పెట్టుకోండి. ట్రిప్పులకు అవి తిరుగుతామంటారా ఎండాకాలం ట్రిప్పులు అని అన్ని మానేసుకొని చట్టా బుట్ట సర్దుకొని ఇంటికి వచ్చేసేయండి. ఎందుకంటే కరోనా మారొక మారు ముసుగులో వస్తుంది. దశావతారం లాగా ఇప్పుడు రెండో అవతారంలో వస్తుంది. మరి ఇంకెన్ని అవతారాలు వస్తాయో మనకి తెలియదు. ఇప్పుడు తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర అన్నిటికీ వచ్చేసింది. మనం కొద్దిగా సేఫే అనుకోండి, మీరు ఏం బాధపడకండి, సేఫ్ లోనే ఉన్నాం. కర్ణాటక, మహారాష్ట్రలో అయితే కొంచెం ఎక్కువ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు భారతదేశం మొత్తంలో అయితే రెండు వందల యాభై ఏడు కేసులు అయితే నమోదైనాయి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే జాగ్రత్తగా సో హగ్గులు, సెకండ్లు ఇవన్నీ మానేసుకొని చక్కగా కూర్చుండి. ఇంకొక మెయిన్ లవర్స్, ఇక తిరుగుతాం, ఎంజాయ్ చేస్తాం, జాలీకి పోతాం అని అంటే మీరు చేసేది ఏం లేదు. కోవిడ్ వచ్చినాక ముక్కు నోరు అని మూసుకొని కూర్చోవాలి. దానికన్నా ముందు మనం చేయాల్సింది అంటే జ్వరం, జలుబు, దగ్గు ఏమైనా వచ్చినా సరే, స్మెల్ మిస్ అయినా సరే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. జ్వరం ఒక రెండు మూడు రోజులు తగ్గకుండా ఉంటే మెడిసిన్స్ వేసుకోండి. కానీ నాలుగో రోజుకి మాత్రం అసలు ఇంట్లో ఉండకండి. మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవ్వండి. ఏమైనా టెస్ట్లు ఉంటే చేయించుకోండి. ఎందుకంటే అంతకుముందు కరోనా వల్ల ఎంత మంది రాసామో అందరికీ తెలిసిన విషయమే, చాలా బాధాకరం అది. ఇప్పుడు మళ్ళీ అది రాకూడదంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు రోడ్డు మీద దొరికే గడ్డి అంత తినకుండా ఈ బిర్యానీలు, పానీపూరీలు ఇవన్నీ మానేసి చక్కగా మంచి ఫుడ్ తీసుకోండి ఇప్పటి నుంచి. ఎందుకంటే కరోనాని ఎదుర్కోవాలి కాబట్టి మనం ఇప్పుడు పాకిస్తాన్ ఎలా ఎదుర్కొన్నామో కరోనాను కూడా అలానే ఎదుర్కోవాలి. కాబట్టి కొంచెం స్ట్రాంగ్ గా ఉండండి, మంచి ఫుడ్ తినండి. చుట్టుపక్కలే ఉన్నాయి కాబట్టి మనం కొంచెం సేఫ్ గా ఉండాల్సింది, జాగ్రత్తగా ఉండాలి, జర భద్రం మళ్ళా.